ఎక్కడికి వెళ్దాం?
Dinosaur.
Dinosaur దగ్గరికా
Big dinosaur.
వెళ్దామా?
Dinosaur ఎక్కడ ఉంటది? ఇటు.
ఇటు
ఇటు. ఓకే.
వెళ్దామా? పద, రెడీ.
పా.
కార్లోనా? రెడీ రెడీ, డ్రెస్ వేసుకో.
పద, కమ్. ఓకే. ఓకే.
ఎక్కడికి చెప్పండి ఇంతకీ?
వెళ్దాం ఉన్నారు.
ఆర్చ్ ఎక్కడికి అడిగారా డాడీని?
ఎక్కడికి ఆర్చ్?
ఓ, చూసుకొని తీసుకెళ్తారా?
ఉమ్.
సరే, get ready.
Um.
Okay
Let's go.
Okay.
monkeys, Deedu ready?
Yes. Yes.
So చూసారు కదా మా వీడియో స్టార్టింగ్ ఏముందో. రెడీ అవ్వమన్నారు, కానీ ఎక్కడికి వెళ్తున్నామో ఎక్కడికి తీసుకెళ్తామో మాకు కూడా తెలీదు. అంటే ఎగ్జిబిషన్ కనుక్కున్నాం కానీ అది ఓపెన్ ఉందో లేదో మాకు తెలియదు, ఇంకా రన్ చేస్తున్నారో లేదో. సో వచ్చేసరికి అది ఓపెన్ ఉంది. బట్ మా బాబుకి డైనోసార్ దగ్గరికి తీసుకువెళ్తామని చెప్పి స్టార్ట్ అయ్యాం. కానీ ఎగ్జిబిషన్లో డైనోసార్ ఎందుకు ఉంటుంది? థీమ్ వచ్చేసి రామ్ మందిర్ థీమ్ అనమాట. అక్కడ డైనోసార్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తామా? చేయం కదా. సో మా బాబుని చీట్ చేసామేమో అనుకున్నాం. యా, అండ్ ఇక్కడ సెట్టింగ్ గురించి మాట్లాడుకుంటే ఓ my God, ఒరిజినల్గా మనం అక్కడికి వెళ్ళి చూసినట్టు ఉంది. ఆ సెట్టింగ్ కానీ ఆ లైటింగ్ కానీ చాలా బాగా అనిపించింది అనమాట.
చూసావా?
చూసారా, మా బాబా అనుకున్నది ఎంత గట్టిగా అనుకోకపోతే డైనోసార్ ఉంటుంది ఎగ్జిబిషన్లో. సో డైనోసార్ని కూడా చూసేసాం, తన కోరిక కూడా తీరి తీరిపోయింది. అండ్ ఎగ్జిబిషన్కి వచ్చిన తర్వాత ఇలాంటి గేమ్స్ చాలా ఉంటాయి. అండ్ చిన్న చిన్న షాపింగ్ కూడా చేసుకున్నాం. ఏంటో ఎగ్జిబిషన్కి వస్తేనే ఆ ఫుడ్స్ తినాలనిపిస్తుంది, బట్ ఒక్కొక్కసారి తప్పదు కదా. అండ్ యా, కొంతసేపు వాళ్ళు ఆడుకున్నారు. అండ్ ఎగ్జిబిషన్లో మీరు బాల్ గేమ్ ఎప్పుడైనా ఆడారా? ఆ బాల్ గేమ్లో ఎంతమందికి కోంబ్ ఇంకా బ్రషెస్ పెట్టుకునే బాక్సెస్ వచ్చాయి చెప్పండి నాకు కమెంట్ సెక్షన్లో. So this was the vlog. Bye bye.